నిన్న అసెంబ్లీ సమావేశాల్లో జగన్ వచ్చిందే మంత్రివర్గం ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు. ఆయన వచ్చి రాగానే వెంటనే 26వ నెంబర్లో ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. అక్కడి నుంచి ప్రమాణ స్వీకారం అయిన వెంటనే ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయారు, అక్కడ కనబడలేదు. ఎక్కడ కూడా అసెంబ్లీ సమావేశాల్లో నిన్న ఈ విజువల్ ఎక్కడ కనబడలేదు. మరి ఎక్కడ జరిగింది విజువల్ అంటే దీనికి సంబంధించి అసలు ఫ్యాక్ట్ చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒకసారి ఆ ఒరిజినల్ ఫోటో చూపించే ప్రయత్నం చేయండి. ఇక్కడ మీరు చూడొచ్చు, నిన్న ప్రొటెం స్పీకర్గా గోరంట్ల బుచ్చయ్య చౌదరిని నియమిస్తూ ఆ కుర్చీలో కూర్చున్న సందర్భంలో పవన్ కళ్యాణ్ ఆయనతో కరాచలన చేసినటువంటి విజువల్ని, ఆ కేవలం పవన్ కళ్యాణ్ ఫోటోని ఇటువైపు రైట్ సైడ్ బాక్స్ లో మీరు చూడొచ్చు. జగన్మోహన్ రెడ్డి గోరంట్ల బుచ్చయ్య చౌదరిని అభినందిస్తూ ప్రమాణ స్వీకారం తదనంతరం ఆయనతో పాటు షేక్ హ్యాండ్ చేస్తున్న ఫోటో ఎడిట్ చేసి ఈ మూడో ఫోటో ఆవిష్కృతమైన ఒకసారి ఫుల్ బాక్స్ లో ఆ ఫోటో కనుక మీరు చూస్తే, ఎస్, ఆ రెండు ఫొటోస్ ని మిక్స్ చేసి ఈ మహా అద్భుతాన్ని క్రియేట్ చేశారు కొంతమంది సోషల్ మీడియా యూజర్స్.